హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తారు? ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు నేను సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ దోశలు దోశలు పోసుకుంటున్నాండి ఈరోజు. అట్లనే దోశలతో పాటు చట్నీ ఎక్కువ కావాలనుకుంటే మనం అందులో ఏమేమి వేసి చేస్తే రుచి చాలా బాగుంటుంది, చట్నీ ఎక్కువ అవుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో టిప్స్ ఉంటాయి. పల్లీ చట్నీ ఏమేమి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. దోశ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చట్నీ రెడీ చేసేసుకుందాం.
ఎక్స్ట్రా కాబట్టి
ఇది అవుతుంటుంది ఈలోపు.
ఇవన్నీ లాస్ట్ టమాటాలు.
పల్లీలు వేంపుకున్నాం కదండి, ఈ పల్లీలు వేంపుకున్నాక పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత టమాటాలు, ఈ మూడు కలిపి నూనెలో మంచిగా వేంపుకోవాలి. దోశ అయిందేమో చూసేసుకుందాం. అయింది కదా, సూపర్గా వచ్చేసింది దోశ, క్రిస్పీ క్రిస్పీ దోశ. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీ నూరేసుకుందాం. ఏమేమి వంటలు చేసిరండి ఈరోజు మీరు? ఎప్పుడైనా దోశ పిండి నానబోసుకుంటాం కదా, పప్పు బియ్యము, రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటాయి. ప్లస్ మళ్ళీ ఏంటిదంటే కొన్ని మెంతులు వేసుకోండి. బియ్యం నానబేసేటప్పుడే కొన్ని మెంతులు వేసుకుంటే దోశ టేస్ట్ బాగుంటుంది, మనకు తినేటప్పుడు రుచి కూడా బాగుంటుంది. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఈ టిప్ని ఉపయోగించుకోండి.
మెంతులు వేసుకుంటే ఏమవుతుందంటే పులుపు ఎక్కకుండా ఉంటుంది అన్నట్టు, చాలా బాగుంటుంది రుచి. అయిపోయినాయి కదా ఇవి, బంద్ చేసుకుందాం. మంచిగా వేగినాయి మిరపకాయలు ఇట్లా బంద్ చేసుకొని ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు దీనికి సరిపడా, వెల్లిపాయలు. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ గిన్నెలో పల్లీలు వేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా చల్లారినాక వీటిని అన్నిటిని ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు మనకు ఉల్లిగడ్డలు మాడినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేసి సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, తప్పకుండా మంచి టేస్ట్ రుచి పొందుతారు. రెడీ అయిపోయింది కదా, మిక్సీ పెట్టేసుకున్నాం. నేను గిన్నెలు వేసేసుకుని తాళింపు వేసేసుకుంటే అయిపోతుంది. ఈ దోశ కూడా అయిపోయింది, దానంతలో అదే పైకి వచ్చింది చూడండి. దోశ పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఇట్లా వస్తుంది చూడండి, ఎంత అలకగా వచ్చేసింది. Crispy crispy dosa. Chutney తాలింపు వేసేసుకుందాం. ఇంగువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అయిపోయింది నా కాడ చట్నీ రెడీ అయిపోయింది. దోశ తినేస్తే సరిపోతుంది. దోశను కూడా సర్వ్ చేసేసుకుందాం. కథం రెడీ అయిపోయింది చట్నీ, సండే స్పెషల్ దోశలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరేంటి స్పెషల్ చేసారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా చట్నీని ఒకసారి ఇట్లా ట్రై చేయండి, తప్పకుండా మంచిగా వస్తుంది, రుచి బాగుంటుంది. ఓకేనా, టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. చెప్పిన కదా నానబోసుకుంటప్పుడు ఏం వేసుకోవాలనేది.
రుచి అదిరిపోయింది, సూపర్ టేస్ట్ ఉందండి, ఎంత బాగుందో. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చట్నీ మనకు ఎక్కువ ఒదుగుతుంది, ప్లస్ రుచికి రుచి. హోటల్లో తింటే మనం ఎక్కువ తినలేము, ఎందుకో ఒక్క దోశనే తినలేకపోతాం. ఇంట్లో మాత్రం ఇంట్లో మాత్రం ఎన్ని దోశలు తిన్నా మనకు తింటూనే ఉంటాం. ఇంటి రుచికి అంత ఉంటుంది అన్నట్టు. పిల్లలకు పెట్టేసి నేను కూడా తినేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఏం చేస్తారు మీరు? ఈ దోశలు ఎట్లా వచ్చినాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా చట్నీ ఒక లీటర్ ట్రై చేస్తే, కొంతమందికి చట్నీ చిక్కగా ఉంటే ఇష్టపడతారు, కొంచెం లూజ్ లూజ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తినేస్తే ఇక దోశ.